ముఖ్యమంత్రి జగన్ గారు మాట్లాడుతూ ఈరోజు కూడా నా దృష్టికి వచ్చింది ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు వైసీపీ వాలంటీర్ల వల్ల అదృశ్యమైపోయారని నేను అన్నానంట వారికి వివరణ ఇస్తున్నాను నేను చెప్పింది మీరు డేటాబేస్ కలెక్ట్ మీ వాలంటీర్లు డేటాబేస్ కలెక్ట్ చేయటం వల్ల ఆ డేటా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న ఒక కంపెనీకి వెళ్ళిపోయి ఆ కంపెనీ నుంచి లీక్ అయితే ఎటు వెళ్ళిపోయింది అదే చెప్పాను తప్ప ఏ రోజు కూడా వాలంటీర్ వ్యవస్థ సంపూర్ణంగా వాళ్ళు చేశారని నేను ఇప్పుడు అనలేదు వాలంటీర్ల మీద నాకు గౌరవం ఉంది కానీ కొద్దిమంది వాలంటీర్లు చేసిన తప్పులకి వాలంటీర్ వ్యవస్థ మొత్తం చెడ్డ పేరు తీసుకొచ్చిందని చెప్పాను తప్ప వాలంటీర్ వ్యవస్థ ఏ రోజు కూడా మొత్తానికి చేసింది నేను ఏ రోజు చెప్పలేదు అది ముఖ్యంగా వాలంటీర్స్గా పనిచేస్తున్న యువతకు ప్రత్యేకించి తెలియజేస్తాను మీ భవిష్యత్తుకు కూడా మేము అందరం అండగా నిలబడి ఉంటామని తెలియజేసుకుంటా ఉన్నాం ఈ ఉద్దేశంలో ఈ క్రమంలో జగన్ గారు ఒక నిజమైతే చెప్పారు ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి అదృశ్యం అయితే అని ఆయన అయితే చెప్పారు ముందు నేను చెప్పినప్పుడు ఎవరు నమ్మలేదు కేంద్ర సహాయ హోంశాఖ సహాయ మంత్రి చెప్పిన తర్వాత ఇది బయటకు వచ్చింది అప్పుడు అందరూ నమ్మారు ఈరోజుకి ఒక ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తి నన్ను కానీ నాయకులు జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆయన తిట్టడం తప్ప మా ఇద్దరిని తిట్టడం తప్ప వేరే పని లేదు